హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు బీరకాయ ఎండ్రాయిల్ కర్రీ చేస్తున్నానండి మా ఆఫ్టర్నూన్ లంచ్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. బీరకాయలు కట్ చేసేసుకొని క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టానండి. ఎండ్రాయిల్ కూడా కడిగేసానండి. ఒక రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు. ఓకే అండి, బండి పెట్టాను. కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ మరిగింది. దీంట్లో కొంచెం జీలకర్ర వేద్దాం. తర్వాత కరివేపాకు వేద్దామండి. తర్వాత ఎండ్రాయిలు వేద్దాం. ఎండు ఎండ్రాయిలు పచ్చివాసన పోయేదాకా నూనెలో ఫ్రై చేద్దామండి. బాగా ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎండ్రాయిలు ఫ్రై అయిపోయినాయి కదండి. దీంట్లో ఉల్లిపాయలు కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గాలి. దీంట్లో కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, సాల్ట్ వేద్దామండి. ఉల్లిపాయలు కొంచెం తొందరగా మగ్గుతాయి, అందుకని బాగా కలుపుకొని మూత పెట్టేద్దామండి. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి. దీంట్లో కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేద్దాం. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గింది కదండి. దీంట్లో రెండు టమాటాలు వేసేద్దామండి. ఇది కూడా బాగా మగ్గాలి ఫ్రెండ్స్. టమాటా కూడా బాగా మగ్గాలండి, పచ్చివాసన పోయేదాకా దీన్ని కూడా బాగా మగ్గించుకుందాం. మూత పెట్టేద్దామండి. ఓకే అండి, టమాటా మగ్గింది కదండి. దీంట్లో బీరకాయ ముక్కలు వేసేద్దామండి. కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఇవి కూడా మనం బాగా మగ్గేదాకా సిమ్లీలో పెట్టుకుందామండి. దీంట్లో కొంచెం వాటర్ శాతం ఉంటుంది కదండి, అది బాగా మగ్గాలి. మూత పెట్టేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, బీరకాయ కూడా ఇదిగోండి బాగా మగ్గింది. దీంట్లో మనం కొంచెం కారమును కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం కదా. కారం మీ టేస్ట్కి సరిపడా. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నానండి మా పిల్లల కోసం, ఎందుకంటే వాళ్ళు కారం తక్కువ తింటారు కాబట్టి.
బాగా కలుపుకుందామండి. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకుందాం ఒక స్పూను. ఇది బీరకాయ ముక్కలకి బాగా పట్టే వరకు మిక్స్ చేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు కారం దీనికి పట్టే వరకు కలుపుకుందాం. ఓకే అండి, కారం బాగా పట్టింది కదండి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వేసుకుందామండి. బీరకాయ ముక్కలు ఉత్తనే ఉడికిపోతాయి కాబట్టి కొంచెం వాటర్ సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయిందండి. బీరకాయ ఎండురొయ్యల కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.